కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు పరిధిలోని వెంకటేశ్వర కాలనీకి చెందిన వకులాభరణం శ్రీధర్ దేశ సేవలో భాగంగా భారత సైన్యంలో ఇరవై ఆరు సంవత్సరాల పాటు సేవలందించి పదవీ విరమణ పొంది తన స్వగ్రామానికి వచ్చిన సందర్భంగా శ్రీధర్, అరుణ దంపతులకు కాలనీవాసులు ఘన స్వాగతం పలికారు. అభిమానులు శ్రీధర్ దంపతులకు ఘన స్వాగతం పలికి, పుష్పగుచ్చాలు అందజేసి సన్మానించి, టపాకాయలు కాల్చి, కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశ సేవకు అంకితమై భారత సైన్యంలో నాయక్, సుబేదార్గా వివిధ రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, ఈశాన్య రాష్ట్రాలలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. భారత సేవలో ఇన్నాళ్ళు సేవలందించడం తనకు అదృష్టమని భావిస్తున్నట్లు తెలిపారు.
Vakulabharanam Sridhar as a Naik Subedar, A C P Naik Subedar ఇరవై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదవి విరమణ ఏప్రిల్ ముప్పైకి కంప్లీట్ చేసాను.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ?
బెంగళూరులో ట్రైనింగ్ చేసి ఫస్ట్ పోస్టింగ్ కాశ్మీర్ మూడు సంవత్సరాలు, దాని తర్వాత పంజాబ్, తర్వాత నాగాల్యాండ్, మణిపూర్, రాజస్థాన్, అగైన్ పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, ఒక ఈశాన్య రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు కంప్లీట్ చేశాను.